ఇందాక చెప్పినట్టుగా బంతి ఒక్కసారి మీ దగ్గరికి రాగానే అందరూ కూడా చేతులు తాకుదాం తాకుదాం అని కాకుండా ఎవరికైతే వస్తుందో మళ్ళీ ఎమ్మటే వెనక్కి. బంతి ఎమ్మటే రాగానే అయ్యగారి దగ్గరికి రావాలి మళ్ళీ.
గణేశ్వరీ నామధేయస్య రాశ్రితా నామధేయస్య సహకుటుంబస్య కస్తూరి నామధేయస్య పైడిపాల గోత్రోద్భవస్య వెంకటేశ్వర ఉమాదేవి నామధేయస్య గొట్టిపాల గోత్రోద్భవస్య హరిసత్యనారాయణ రమాదేవి నామధేయస్య వెంకట గోత్రోద్భవస్య గణేష్ జ్యోతి నామధేయస్య నవసాయి గోత్ర నవసాల గోత్రోద్భవస్య కే కే నాయుడు నామధేయస్య సరస్వతి నామధేయస్య కోనోళ్ళ గోత్రోద్భవస్య కృష్ణ కిషోర్ బాబు నామధేయస్య వేదవతి నామధేయస్య సంటి గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య ఇందిరాదేవి నామధేయస్య సహకుటుంబస్య రాజు వెంకటేశ్వర సహకుటుంబస్య శొంఠి గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య ఉమాదేవి నామధేయస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య అచ్యుత గోత్రోద్భవస్య మల్లేశ్వరరావు నామధేయస్య కుమారి నామధేయస్య ద్రాక్ష కుసుమలి గోత్రోద్భవస్య సర్వేశ్వర నమస్య శైలజా నమస్య పశునీడ గోత్రోద్భవస్య కుమారస్వామి నామధేయస్య రజితా నామధేయస్య సహకుటుంబస్య రేచర్ల గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య గోత్ర భగవాన్ రెడ్డి నామధేయస్య సృజనా నామధేయస్య కాశ్యప గోత్రోద్భవస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య రాము నామధేయస్య మంజులతా నామ్నీం సహకుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య రవికుమార నామధేయస్య రోహిణీ నామ్నీం శనికల గోత్రోద్భవస్య కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః ఆబాల గోత్రోద్భవస్య అప్పారు నామధేయస్య శ్రావణీ నామ్నీం సహకుటుంబానాం బాబు నామధేయస్య ప్రసాద్ నామధేయస్య పాపనీ నామ్నీం సహకుటుంబానాం సుధార్థ గోత్రోద్భవస్య పురుషోత్తమ నామధేయస్య పూజా నామ్నీం సహకుటుంబానాం పాండవుల గోత్రోద్భవస్య సీతారామరావు నామధేయస్య ఉషారాణి నామ్నీం సహకుటుంబానాం మినకుల గోత్రోద్భవస్య
పసుపునీళ్ళ గోత్రోద్భవస్య చంద్రశేఖర గోత్రోద్భవస్య చంద్రికా నామధేయస్య గరికపాటి సత్యనారాయణ నామధేయస్య తిరుగునాడు గోత్రోద్భవస్య గరికపాటి సత్యనారాయణ శ్రీలక్ష్మీ నామధేయస్య సాత్విక చౌదరి సాహిత్య నామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః మురుగుల గోత్రోద్భవస్య మధుకరెడ్డి నమస్య పైడిపాల గోత్రోద్భవస్య కృష్ణమోహన నమస్య పైడిపాల గోత్రోద్భవస్య జస్వితా నామధేయస్య పిప్పల గోత్రోద్భవస్య బోయపాటి నరేష్ నామధేయస్య సహకుటుంబస్య క్షమస్తర్విజయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
శనికర్ల గోత్రోద్భవస్య రామయ్య నామధేయస్య కుటుంబానాం వెంకటేశ్వర నామధేయస్య అనురాధా నామ్నీం తేజస్వి నామధేయస్య సహకుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః
శ్రీనో నమదేశ సరితా నమదేశ అనిమేష్ నమదేశ మార్కండే గోత్రోద్భవస్య వెంకట రవీంద్ర నమదేశ స్వరూప నమదేశ వల్లట గోత్రోద్భవస్య రత్నకిషోర్ నమదేశ శ్రీశాంతి నమదేశ శశాంక నమదేశ హేమశ్రీ నమదేశ పైడిపాల గోత్రోద్భవ పెట్టిపాళ్ళ గోత్రోద్భవస్య రాజపోత శివేంద్ర ప్రసాద్ నమదేశ ఆదిలక్ష్మి నమదేశ పెట్టిపాళ్ళ గోత్రోద్భవస్య గంటా శివకుమార్ నమదేశ భవానీ నమధేశ గణపనీల గోత్రోద్భవస్య జగన్ సంధ్యా నమదేశ గోసాయి గోత్రోద్భవస్య రామకృష్ణ నమదేశ సరితా నమదేశ నిట్టాల గోత్రోద్భవస్య రమణ నమదేశ ద్రాక్షరుల గోత్రోద్భవస్య సాధనేన గురవయ్య నమదేశ పద్మావతి నమదేశ జనన గోత్రోద్భవస్య రాముడు నమదేశ రమాకళ నమదేశ జల్లేరు గోత్రోద్భవస్య రావుల ప్రసాద్ నమదేశ మార్కండేయ గోత్రోద్భవస్య దానం నరసింహారావు నమదేశ స్వప్న నమదేశ పలకాయ గోత్రోద్భవస్య బండారి యువకాంత నమదేశ స్నిగ్ధ నమదేశ చెరుకుపాల గోత్రోద్భవస్య రమేష్ నమదేశ లతా నమదేశ రామాల గోత్రోద్భవస్య మల్లారెడ్డి నమదేశ మాలతీ నమధేశ సహకుటుంబస్య క్షమస్థర్విజయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఈ స్వామివారికి నిర్వహించేటువంటి కళ్యాణ మహోత్సవాన్ని ఎవరైతే చేయిస్తున్నారో శ్రీవారి సేవకులందరికీ కూడా యొక్క గోత్రనామాలు చెప్పడం జరిగింది. భక్తులంతా కూడా మీ గోత్రాన్ని మనసులో స్మరించుకోండి. అందరూ కూడా యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య. ఇంటి యజమాని పేరు, యజమాని అంటే పంతులు గారు, మా ఇల్లు మా ఆవిడ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యిందండి, ఆయన
ధూపమాగ్రాపయామి, దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, రసఫలాని నివేదయామి, ప్రోక్ష్య పరిశిక్ష్య శోషణా విపరిశోధ్య సురభి ముద్రయా అమృతీకృత్య. ఓం దేవస్య త్వా సవితః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం
ఆనందకర్పూర మంగళం
ముందుగా మీ దగ్గర ఉన్నటువంటి అక్కడ ఎవరికి పూజ చేశారో అక్కడికి అక్కడికి అవ్వండి ఒకసారి, ఆ తర్వాత మీరు నమస్కారం చేసుకోండి.
సువాస ఇతి వస్త్రం విధాయ హేమంత మంత్రేణ శ్వేత
భయస్థాన తారణాయ నమః. శ్రీ సుదర్శనాయ నమః. సుదర్శన భగవానకి శ్రీమతే
ఆకాశాన్ని గాలిని మనం తీసుకోలేం. మనకు మిగిలినటువంటి మూడే: నిప్పు, భూమి, నీరు. భూమి అంటే విగ్రహం. భూమిలోంచి వచ్చినటువంటి విగ్రహాన్ని లోహంలోంచి తీసుకొని ఒక విగ్రహం తయారు చేసుకొని దానికి పూజిస్తాం. తర్వాత నీరు, ఆ నీరుని కలశంలోకి పోసి ఏ ఇంట్లో పూజను చూడండి, కలశం, కలశ స్థాపన, కలశ స్థాపన, కలశ స్థాపన అంటాం. అంత పెద్ద బిందె ఉన్నా సరే దానికి విలువ ఉండదు. చిన్న కలశం పెట్టుకొని దానికి పూజిస్తేనే విలువ. కనుక అవన్నీ కూడా భగవంతుడి యొక్క శక్తి ఈ ఐదు మాత్రమే గ్రహిస్తాయి కనుక ఆ మూడిట్లో ఒకటి కలశం కనుక ఆ కలశంలో సుదర్శన భగవానుని ఆరాధిస్తాం. సుదర్శనుడు అంటే ఎవరండి? విష్ణుమూర్తి కుడి చేతిలో ఉండేటువంటి ఆయుధము మరియు ఆభరణం. రక్షాబంధన్ అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? రాఖీల పౌర్ణమి. అది చెల్లి అన్నకి లేదా అక్క తమ్ముడికి మాత్రమే కట్టాలి ఆ రోజు. అవి ఎడమ చేతులు పట్టుకోండి కంకణాన్ని.
కుడి చే కుడి చేయి పైన మూతగా పెట్టండి, కుడి తొడ మీద పెట్టుకోండి. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. మేము ఒక మంత్రం చెప్తాం, ఆ మంత్రంతో ఆ కంకణాలు మంత్రించబడాలి. కళ్ళు తెరిస్తే కళ్ళు మూసుకొని మంత్రాన్ని మాత్రం వినండి. గోవిందనామం చెప్తాం, మళ్ళీ గోవిందనామం చెప్పేంత వరకు కూడా కళ్ళు మూసుకొని ఉండండి. అందరూ కూడా కళ్ళు మూసుకోవాలి. గోవిందా గోవిందా.
ఓం నమో భగవతే అనంతాయ సహస్రశీరుషాయ సుగంధక్షీరముదార్ణవశాయినే శేషభోగపర్యంగాయ గరుడ వాహనాయ వాసుదేవాయ నమః పీతవాససే. వినాయక భూతనాదేవతీ స్కంద పురోగమగ్రహాన్ నక్షత్ర గ్రహానన్యాంశ మహాగ్రహ అప్రతిహత సహస్ర మహాపురుష వైకుంఠ.